Hi friends, welcome to Lalitha channel. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి జొన్నలు మినప్పప్పు దోశ అండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, యమ్మీ యమ్మీ. ఇవన్నీ ఒక గ్లాస్ తీసుకొని ఈ గ్లాస్తో 2 గ్లాసులు జొన్నలు ఒక బౌల్లో నానబెట్టుకున్నానండి. అలాగే వేరే బౌల్లో ఒక గ్లాసు బొత్తు మినప్పప్పు నానబెట్టుకున్నాను ఫ్రెండ్స్. అలాగే ముందు రోజు రాత్రికి నానబెట్టేసాను. నానిపోయిన తర్వాత ఉదయం లేచి ఈ బత్తుపప్పు అంతా ఈ పై పొట్టంతా బాగా క్లీన్ చేసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకున్నానండి. తక్కువ పప్పు అని చెప్పేసి నేను మిక్సీ చేసాను. గ్రైండర్ కూడా చేసుకోవచ్చు. అలాగే ఇవన్నీ మిక్సీ చేసాక ఒక బౌల్లోకి తీసుకున్నాం. నెక్స్ట్ ఏమో ఈ జొన్నలు క్లీన్ చేసి ఈ జొన్నలు కూడా బాగా మిక్సీ పట్టేసాం. మిక్సీ పట్టేసి రెండు కలిపి మిక్సీ పట్టేసిన తర్వాత ఈ రెండు కలిపేసి మిశ్రమాన్ని మనము ఒక స్పూను సాల్ట్ వేసానండి. సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకొని ఒక గంట సేపు మూత పెట్టేసి పక్కన పెట్టేసానండి. ఎందుకంటే ఒక గంట సేపు నానితే కొంచెం సాఫ్ట్గా వస్తుంది దోశ అయితే చాలా బాగుంటుంది. పక్కన పెట్టేసిన తర్వాత ఈ లోపు నేను ఉల్లి చట్నీ అండి. చట్నీ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని రేకు పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇదిగోండి ఈ విధంగా దోశ వేసుకోవాలి పలచగాన. అలానే మరీ పలచగా అయినా సరే ఈ దోశ సరిగా రాదనమాట. తర్వాత వేసిన తర్వాత ఒక 5 నిమిషాల వరకు తీయకూడదు, ఇది బేగా కాలదనమాట. ఈ దోశ కొంచెం టైం పడుతుంది ఈ జొన్న దోశకి. నేను ఇలా స్లోగా టర్న్ చేసుకోవడమే. యమ్మీ యమ్మీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. Okay friends, bye.